అబ్బా చికెన్ ఎంత బాగుంది, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. తొందర తొందరగా మన వాళ్ళకి చెప్పేస్తే ప్రాసెస్ నేను టేస్ట్ చేసి పెడతాను.
నేను ఇంకా ఇంట్రడక్షన్ స్టార్ట్ చేయలేదు, నువ్వేంటమ్మా ఒక గమ్మునుండు.
ఏదైతే ఏమైంది కానీ తొందరగా చెప్పు. ముక్కలు బాగా కడుక్కొని చికెన్ ముక్కల్ని అందులో కొద్దిగా పసుపు యాడ్ చేయండి. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోండి. స్పైసీని బట్టి ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అన్నట్టు ఇందాక మా అక్క ఇంట్రడక్షన్ మర్చిపోయిందంట, నేను చెప్తా వినండి. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel veena vlogs.
ఇప్పుడు ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని మనము బిర్యానీ ఆకులు, లవంగాలు, ఇలాచి వేసుకోండి. వేసుకొని దోరగా వేయించుకుందాం. కాగిన పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసి ఫ్రై చేసుకుందాము. దోరగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే కొంచెం తొందరగా మగ్గిపోతుంది.
నువ్వు అంత నెమ్మదిగా చెప్తే అది ఎప్పుడు వండేది, నేను ఎప్పుడు తినేది? కొంచెం ఫాస్ట్గా చెప్పచ్చు కదా అమ్మి. కొద్దిగా పసుపు వేసుకోండి. తొందర తొందరగా బాగా ఫ్రై చేసేసేయండి. ఇప్పుడు మనము ఇందులోకి బాగా కారము అన్నీ కలిపెట్టుకున్నాం కదా, చికెన్ ముక్కలు వేసేసేయండి. వేసేసుకుని ఈ విధంగా బాగా కలిపేసుకోండి. మామి చూపిస్తున్న విధంగానే బాగా కలిపేసుకుని కిందకి పైకి కలిపేయండి. అందులోకి కొంచెం చికెన్ మసాలా వేసేసుకోండి. అలాగే ధనియాల పౌడరు కొద్దిగా వేయండి. సాల్ట్ కూడా మళ్ళీ యాడ్ చేసుకోండి. సరిపడా సాల్ట్ చూసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. పచ్చ పచ్చగా ఉన్న కరివేపాకుని వేసుకుని బాగా కలిపేసుకోవాలి కిందకి పైకి ఈ విధంగా చూపించినట్టుగా.
ఇక నువ్వు ఆపుతావా? ఇంక మొత్తం నువ్వే చెప్పేసుకుంటావా? నేను పక్కన కూర్చొని చూస్తున్నానా? చేసేది నువ్వా నేనా? నేను చెప్పని, నువ్వు చెప్పేది కాదు. సరే అలా చూడండి, బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోండి. మూత మాత్రం అస్సలు పెట్టద్దు. మూత పెడితే వాటరు వచ్చేస్తుంది. ఆవిరి పట్టేస్తే మెత్త ముక్కలు మళ్ళీ గ్రేవీగా తయారవుతుంది. ఫ్రై కదా మనం చేస్తుంది కాబట్టి మూత పెట్టకుండానే ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
మళ్ళీ కారం వేసుకోండి. కొద్దిగా కారం వేసుకొని ముక్కలు పట్టేటట్టుగా కారం వేసుకోండి. చికెన్ ఫ్రై అంటే స్పైసీగానే ఉండాలండి, కాబట్టి కారం వేసుకోండి. అబ్బా ఎంత బాగుంటుందో. ఇప్పుడు వర్షం పడుతుంది కదా. అయ్యి బాబా అయిపోయింది అయిపోయింది, కొత్తిమీర చల్లేయండి. అమ్మయ్య ఇప్పటికి ఫ్రైకి కంప్లీట్ అయిపోయింది.
ఆగుతావా? నేను చెప్పుకోవాల్సిన కొన్ని మాటలు చెప్పుకొనిస్తావా?
ఏముంది, ఎప్పుడు చెప్పుకోలేదా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇంతగా ఆ మాట నేను చెప్పాలా ఏంది?